M NEWS కి స్వాగతం. మే నెలకు సంబంధించి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్లను ఒకటవ తేదీనే అందజేయాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పిఠాపురం మున్సిపల్ కార్యాలయానికి వెళ్లి కమిషనర్ త్రినాథరావుకు వినతి పత్రం అందించారు. అనంతరం వర్మ మీడియాతో మాట్లాడుతూ పెన్షన్లు ఒకటిన ఇవ్వని పక్షంలో జగన్ ప్రభుత్వం ఆ నిధులను కూడా పక్కదారి పట్టించినట్టేనని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
అని చేత కొంతమంది వృద్ధులు చనిపోవడం జరిగింది. ఎండలో ఈ గ్రామ సచివాలయాలకు వచ్చి ఇవ్వడం చేత ఒకటో తారీఖు ఉదయం కల్లా ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాను. మీ ద్వారా డిమాండ్
ఒంటరి మహిళలకి ఇంటి వద్దకే పెన్షన్.
అన్నారు. ఏమి బెంగ పెట్టుకోవద్దు, ఒకవేళ ఇవ్వని పక్షంలో ఇంకో వెయ్యి పెంచి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో నాలుగు వేలు ఏదైతే ఇస్తా అన్నారో ఆ నాలుగు వేలు లెక్కన నీకు ఇస్తాను. అర్థమైందా? ఓకే. పెన్షనర్స్కి ఒకటో తారీఖుకి వాళ్ళ ఇంటికి పింఛన్లు ఇవ్వాలి పెద్దవాళ్ళకి, వృద్ధులకి అని చెప్పి మున్సిపల్ కమిషనర్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మార్చి ఇరవై ఏడవ తారీఖు నాడు ఇవ్వాలి, బ్యాంక్ నుంచి డబ్బు డ్రా చేయమని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కోరడం జరిగింది. అంటే గత నెల పెన్షన్ గురించి దాన్ని వక్రీకరించి చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లారు. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటంటే బ్యాంకులు సెలవు ఉన్నాయి కాబట్టి ఇరవై ఏడున డబ్బులు డ్రా చేసుకుని ఒకటి లోపల మీరు పెన్షన్ ఇవ్వాలి. సరే, దాని తర్వాత ఏమైంది, అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రకటన చేశారు, మీరు ఇవ్వని పక్షంలో నాలుగు వేలు చొప్పున మేము వచ్చాక ఇచ్చేస్తాం. అదేవిధంగా ఈ నెలలో డిమాండ్ చేసేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఏదైతే పెన్షన్ ఇవ్వాల్సింది ఉందో ఒకటో తారీఖు నాడు, ఒకటో తారీఖు ఉదయం పదకొండు గంటల లోపుని పేదవాళ్ళు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ఇవ్వని పక్షంలో మీరు పెన్షనర్స్ డబ్బుల్ని మీ యొక్క నందిగాములు, మీ కుడి ఎడమ భుజాలకు సంబంధించిన కాంట్రాక్టులు, అదే కడప జిల్లాకు సంబంధించిన కాంట్రాక్టర్ రేట్లందరికీ కూడా మీరు థర్టీ పర్సెంట్ కమిషన్ తీసుకుని ఈ డబ్బులను డైవర్ట్ చేస్తున్నారు. ఒకటిని వీళ్ళకి పెన్షన్ రాలేదు అంటే ఆ డబ్బు డైవర్ట్ చేసి కాంట్రాక్ట్కి ఇచ్చినట్టే లెక్క. అంచేత మేము డిమాండ్ చేసేది అంటే ఒకటో తారీఖు ఉదయం పదకొండు లోపల మీరు పింఛన్దారులందరికీ డబ్బులు ఇవ్వాలి. లేని పక్షంలో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా నాలుగు వేల రూపాయలు చొప్పున లెక్క కట్టి మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒకేసారి రెండు పెన్షన్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.